అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్కి స్వాగతం. నేను జర్నలిస్ట్ పూర్ణ. ప్రతిసారి మాకున్నటువంటి పరిజ్ఞానంతో మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంటుండగా మమ్మల్ని ఆదరిస్తున్నటువంటి మా వీక్షకులకు మరొకసారి ఈరోజు ఈ బస్సును చూడండి. ఈ బస్సును చూస్తే ఈ బస్సుకు ఉన్నటువంటి ఈ పిక్ చూసినప్పుడు మీకు ఒక తక్కువని సింక్ అవుతుంది. అదేంటి అంటే ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన బస్సు ఇది. ఇక్కడ మనం చూస్తే బిగ్ పిక్చర్స్, అలాగే camera, lights, whips, data server, వారికి సంబంధించినటువంటి వెబ్సైటు ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి లోపల కెమెరాలు, లేకపోతే ట్రైప్యాడ్స్, వారికి సంబంధించిన వగైరా వగైరా షూటింగ్కి సంబంధించినవి తీసుకున్నట్లుగా ఇక్కడ మనం చూడొచ్చు. ఎలక్ట్రికల్ పరికరాలు అంటే చాలా సెక్యూరిటీగా ఉండాల్సిన తరుణం ఉంది. అలాగే లోపల ఏముంటుందో వీలుంటే వాళ్ళు ఓకే అంటే లోపల కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. యాడ్స్ కావచ్చు, లేకపోతే ఇండస్ట్రీకి సంబంధించిన షూటింగ్కి సంబంధించినటువంటి కొన్ని కొన్ని వీడియోస్ కావచ్చు, వీటి ద్వారా చేస్తారని కొంతమంది యొక్క భావన. అలాగే ప్రొఫెషనల్ యాడ్స్ చేయాలన్నా కూడా ఎక్కడికైనా వెళ్ళి చేయాలనంటే ఇలాంటి వాహనాల ద్వారా వచ్చి యాడ్స్ చేసుకొని ఆ లొకేషన్లో షూట్ చేసుకొని వెళ్ళే సందర్భాలు ఉన్నాయి. దానికి సంబంధించి ప్రస్తుతానికి బహుశా వచ్చి ఇక్కడ ఆగుండొచ్చు. ఈ బస్సు గురించి చూద్దాం, చిన్న పిక్ చూద్దాం రండి. ఇప్పటి వరకు బయట మనం చూసాం కదా, ఇప్పుడు లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం రండి. అంటే లోపలికి వెళ్తున్నాం మనం. ఇప్పుడు మనం చూసేది లైట్. ఈ లైట్ సుమారు 20 లక్షలకు పైగా ఉంటుందని అంచనా. ఇంచుమించు 20 లక్షల చిల్లర ఉండొచ్చండి. ఇక ఎలాగే లోపలికి వస్తే ఇది డ్రైవర్ సీటు. కాస్త పడుకోవడానికి కానీ, కాస్త అలసిపోయినప్పుడు కూర్చోవడానికి కానీ అన్నిటికీ ఫెసిలిటీ ఉందండి. కొంతమంది అనుకున్న లెక్క ప్రకారం వేసాం. అన్న ఇప్పుడు మన దీనికి సంబంధించి ఉన్నారు, అన్నయ్యని అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న, ఇది ఎంత కాస్ట్ ఉండొచ్చు?
ఇది ఇంచుమించు 20 దాకా ఉంటుంది.
ఇదన్నా ఇదేంటి?
అది సన్లైట్, దీనికన్నా పెద్దది, అది కొంచెం తక్కువనే ఉంటుంది. బాడీ టెన్షన్ లైట్.
దీని కాస్ట్ ఎంత ఉండొచ్చు?
దానిది ఒక 17 ఉంటుంది. 17.
ఇదన్నా ఇదేంటి?
అది 14 లక్షలు.
14 లక్షలు.
Original company.
Original company అంట. ఒరిజినల్ కంపెనీ సంబంధం 14, 20, ఇంచుమించు 20 వరకు ఉంటుందని అంటున్నారు.
అవును.
లోపల వెనక భాగంకి వచ్చాము. వెనక భాగంలో లోపల ఉన్నది ఏముంది, ఎలా ఉంటుంది అనేది చూసే ప్రయత్నం చేద్దాం. చాలా విలువైనటువంటి ఇండస్ట్రీ అంటేనే చాలా మంచి క్వాలిటీతో కూడిన ప్రోడక్ట్ వాడతారు. ఇక్కడ కూడా సేమ్ అంతే, లైట్లు ఇంచుమించు 20 లక్షలు, 15 లక్షలు విలువ చేసే ట్రైప్యాడ్స్, అలాగే లైట్స్, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్, ఇవన్నీ కూడా మనకి ఈ బస్సులో కనిపిస్తూ ఉన్నాయి. వెనక భాగంలో వీటిని భద్రపరిచారు. సహజంగా తెర ముందు ఏం జరిగేది, ఎలా కనపడేది అందరం చూస్తాం. ఇప్పుడు మనం చూస్తున్నది తెర వెనక జరిగేటువంటి విధానం. అదే ఆ యొక్క టెక్నికల్గా ఉండేటువంటి టెక్నీషియన్స్ అందరూ కష్టపడి చేసేటువంటి పని. దానికి సంబంధించిన పరికరాలు ఇవన్నీ చేసుకొని చూస్తేనే ఆ తరువాత అందంగా కనిపిస్తాయి. మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel
subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.